ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నాకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్థలము యెరూషలేములో యేసు ప్రభు వారు సర్వ మానవుల పాపాల కొరకు సిలువను మోసుకుంటూ గొల్గొతా కొండకి వెళ్ళిన ప్రదేశం అన్నమాట. చూడండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క దోవగుండగానే యేసు ప్రభువారు సిలువను మోసుకుంటూ వెళ్ళిన స్థలం అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు యెరూషలేము వీధుల్లో. చూడండి, మరి మన అందరి పాపాల నిమిత్తము కూడా యేసు ప్రభువారు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి మరి లోకానికి వచ్చి మరి ఆయన చేసిన త్యాగం మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇది 7వ స్టేషన్ అన్నమాట. యేసు ప్రభువారు 7వ మాట పలికారన్నారు కదా, అది ఇక్కడే చూస్తా ఉన్నాం. రోమన్ అంకెల్లో 7 కనిపిస్తుంది కదా, ఇక్కడ అన్నమాట. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. మీకు ఇంకా ఫుల్ వీడియో కావాలంటే మా ఛానల్ని దర్శించండి. దేవుని దీవించిన.